మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము యేసు తన పన్నెండు మంది శిష్యులకు ఆజ్ఞాపించుట చాలించిన తరువాత వారి పట్టణములలో బోధించుటకును ప్రకటించుటకును అక్కడ నుండి వెళ్ళిపోయెను క్రీస్తు చేయుచున్న కార్యములను గూర్చి యోహాను చెరసాలలో విని రాబోవు వాడవు నీవేనా మేము మరి ఒకని కొరకు కనిపెట్టవలెనా అని ఆయనను అడుగుటకు తన శిష్యుల నంపెను యేసు వారిని చూచి మీరు వెళ్ళి విన్నవాటిని కన్నవాటిని యోహానుకు తెలుపుడి గ్రుడ్డివారు చూపు పొందుచున్నారు కుంటివారు నడుచుచున్నారు కుష్టరోగులు శుద్ధులగుచున్నారు చెవిటివారు వినుచున్నారు చనిపోయిన వారు లేపబడుచున్నారు బీదలకు సువార్త ప్రకటింపబడుచున్నది మరియు నా విషయమై అభ్యంతరపడని వాడు ధన్యుడని ఉత్తరమిచ్చెను వారు వెళ్ళిపోవుచుండగా యేసు యోహానును గూర్చి జన సమూహములతో ఇలాగూ చెప్పసాగెను మీరేమి చూచుటకు అరణ్యములోనికి వెళ్ళితిరి గాలికి కదులుచున్న రెల్లున మరి ఏమి చూడవెళ్ళితి సన్నపు బట్టలు ధరించుకున్న మనుష్యున ఇదిగో సన్నపు బట్టలు ధరించుకొనివారు రాజగృహములలో నుందురు గదా మరి ఏమి చూడవెళ్ళితి ప్రవక్తన అవును గాని ప్రవక్త కంటే గొప్పవాణినని మీతో చెప్పుచున్నాను ఇదిగో నేను నా దూతను నీకు ముందుగా పంపుచున్నాను అతడు నీ ముందర నీ మార్గమును సిద్ధపరచును అని ఎవని గూర్చి వ్రాయబడెనో అతడే ఈ యోహాను స్త్రీలు కనిన వారిలో బాప్తీసమిచ్చు యోహాను కంటే గొప్పవాడు పుట్టలేదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను అయినను పరలోక రాజ్యములో అల్పుడైన వాడు కంటే గొప్పవాడు బాప్తీస్మమి యోహాను దినములు మొదలుకొని ఇప్పటి వరకు పరలోక రాజ్యము బలాత్కారముగా పట్టబడుచున్నది బలాత్కారులు దానిని ఆక్రమించుకొనుచున్నారు యోహాను కాలము వరకు ప్రవక్తలందరూ ప్రవచించుచూ వచ్చిరి ధర్మశాస్త్రము సహ ప్రవచించుచుండెను ఈ సంగతి నంగీకరించుటకు మీకు మనస్సుంటే రాబోవు ఏలియా ఇతడే వినుటకు చెవులు గలవాడు గాక ఈ తరము వారిని దేనితో పోల్చుదును సంత వీధులలో కూర్చుని ఉండి మీకు పిల్లన గ్రోవి ఊదితిమి కానీ మీరు నాట్యమాడ రైతిరి ప్రాలాపించితిమి గాని మీరు రొమ్ము కొట్టుకొనరైతిరని తమ చెలికాళ్ళతో చెప్పి పిలుపులాటలాడుకొను పిల్లకాయలను పోలియున్నారు యోహాను తినకయు త్రాగకయు వచ్చెను గనుక వీడు దయ్యము పట్టిన వాడని వారనుచున్నారు మనుష్య కుమారుడు తినుచును త్రాగుచును వచ్చెను గనుక ఇదిగో వీడు తిండిబోతును మద్యపానీయు సుంకరులకును పాపులకును స్నేహితుడునని వారను చున్నారు అయినను జ్ఞానము జ్ఞానమని దాని క్రియలను బట్టి తీర్పు పొందునెను పిమ్మట ఏ ఏ పట్టణములలో ఆయన విస్తారమైన అద్భుతములు చేసెనో ఆ పట్టణముల వారు మారు మనస్సు పొందకపోవుట వలన ఆయన వారినిట్లు గద్దింపసాగెను అయ్యో కొరాజీనా అయ్యో బెత్సైదా మీ మధ్యను చేయబడిన అద్భుతములు తూరు సీదోను పట్టణములలో చేయబడిన ఎడల ఆ పట్టణముల వారు పూర్వమే గోనె పట్టా కట్టుకొని బూడిద వేసుకొని మారు మనస్సు పొందియుందురు విమర్శనా దినమందు మీ గతికంటే తూరు సీదోను పట్టణముల వారి గతి ఓర్వదగినదై యుండునని మీతో చెప్పుచున్నాను కపెర్ణహోమ ఆకాశము మట్టునకు హెచ్చింపబడెదవా నీవు పాతాళము వరకు దిగిపోయేదవు నీలో చేయబడిన అద్భుతములు సుధోమాలో చేయబడిన ఎడల అది నేటి వరకు నిలిచియుండును విమర్శ దినమందు నీ గతి కంటే దేశపు వారి గతి ఓర్వ తగినదై యుండునని మీతో చెప్పుచున్నానను ఆ సమయమున యేసు చెప్పినదేమనగా తండ్రి ఆకాశమునకును భూమికిని ప్రభువా నీవు జ్ఞానులకును వివేకులకును ఈ సంగతులను మరుగుచేసి పసిబాలులకు బయలుపరిచినావని నిన్ను స్థుతించుచున్నాను అవును తండ్రి ఇలాగు చేయుట నీ దృష్టికి అనుకూలమాయను సమస్తమును నా తండ్రి చేత నాకప్పగింపబడి ఉన్నది తండ్రిగాక ఎవడునూ కుమారుని ఎరుగడు కుమారుడుగాకను కుమారుడెవనికి ఆయనను బయలుపరచ నుద్దేశించునో వాడుగాకను మరి ఎవడును తండ్రిని ఎరుగడు ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులార నా యొద్దకు రండి నేను మీకు విశ్రాంతి కలుగజేతును నేను సాత్వికుడను దీన మనస్సు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరకును ఏలయనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నవి